నమస్తే అండి, నా పేరు జనార్దన్ కపర్ది, ఆక్యుపంచరిస్ట్, హీలర్ అంటారు. హైదరాబాద్లో మూడు ఆక్యుపంచర్ సెంటర్స్ ఉన్నాయి. ఒకటి సుందరయ్య విజ్ఞాన కేంద్రం బాగ్లింగంపల్లి, రెండవది జేఎన్టీయూ మెట్రో స్టేషన్ దగ్గర జయలక్ష్మి క్లినిక్స్ అనే diagnostic centre, day care centre అంటాము, దాంట్లో ఒక సెంటర్ ఉంది. మూడవది ఈసీఐలో ఇంకొక ఆక్యుపంచర్ సెంటర్ ఉంది. ఇప్పుడు ఈ ఆక్యుపంచర్లో లాస్ట్ ఒక టెన్ ఇయర్స్ నుంచి ఈ ట్రీట్మెంట్స్ అవి జరుగుతున్నాయి అనేక సమస్యలకు. ఇప్పుడు మనం మన మిత్రులు అడిగిన, జర్నలిస్ట్ మిత్రులు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఒక కొన్ని రెండు మూడు టాపిక్స్ మీద చేద్దామన్నారు. ఒకటి అందులో మోకాళ్ళ నొప్పులు. ఈ మోకాళ్ళ నొప్పులు అనేది చాలా సర్వసాధారణమైంది. వయస్సుతో సంబంధం లేకుండా చిన్నపిల్లల్లో, చిన్న తక్కువ ఏజ్లో కూడా ఈ ప్రాబ్లం చాలా కనిపిస్తుంది, సర్వత్రా ఇబ్బందికరంగా మారింది. ఇది ఆక్యుపంక్చర్ పాయింట్ ఆఫ్ వ్యూలో దీన్ని ఎలా మనం చూడాలి, దీనికి నివారణ ఏంటి, దీనికి ప్రేక్షకులు అంటే ఆసుపత్రిలో చుట్టూ తిరగకుండా ఎలా నివారించుకోవాలి, ఖర్చు లేకుండా ఈ అతిపెద్ద సమస్యని సులభంగా ఎలా ఎదుర్కోవాలనే విషయం మీద కొన్ని అంశాలు చూద్దాం. ఈ సమస్య బేసికల్లీ మనం ఆక్యుపంక్చర్ ఎలా చూస్తుందంటే, ఈ బోన్స్ అనే ఇష్యూ ఒక్క మోకాళ్ళ నొప్పులు అనే దానికి కాకుండా బోన్ అనే ఒక అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి ఒక ఒక బోన్స్ అనేవి మనకు మానవ శరీరంలో ముఖ్యమైనటువంటి ఒక భాగం. అసలు బోన్స్తోనే మన స్ట్రక్చర్, స్కెల్టన్ ఏర్పడుతుంది. అయితే మోకాళ్ళలోనే నొప్పులు వచ్చాయి అనేది అలా కాకుండా మొత్తం బోన్స్లోనే ఇష్యూ స్టార్ట్ అయినప్పుడు అది ఎక్కడ మొదటగా కనపడేది మోకాళ్ళలోనే. ఎందుకంటే మన వెయిట్ అంతా కూడా మోకాళ్ళ మీద పడుతుంది కాబట్టి మనం ఎక్కువగా మోకాళ్ళు అనే మూమెంట్కి వాడాల్సి వస్తుంది కాబట్టి అక్కడ నొప్పులు కనిపిస్తున్నాయి. కానీ మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయ్యాయి అంటే బోన్స్ అనే ఇష్యూ శరీరంలో స్టార్ట్ అయింది అని అర్థం చేసుకోవాలి. అంటే దానికి ఇంకొక పాయింట్ కూడా ఉంది. ఏంటంటే మోకా బోన్స్తో సంబంధించిందా లేదంటే టెండాన్స్, లిగమెంట్స్, ఈ బోన్స్ రాపిడి జరగకుండా సినోవియల్ ఫ్లూయిడ్ ఏమైనా తగ్గిందా మోకాళ్ళలో అనే అంశాలు కూడా మనం చూడాలి. ఏదేమైనా కూడా కాల్షియం డెఫిషియన్సీ, ఎండలో సరిగ్గా లేకపోవడము అనే అంశాలు కూడా, ఎండలో చాలా అద్భుతమైన విటమిన్ డి ఒకటి దొరుకుతుంది. తర్వాత కాల్షియం ఇంటేక్ కూడా ఈ మధ్య మన వాళ్ళకు చాలా చాలా తగ్గుతుంది, తగ్గిపోతుంది. దానికి సంబంధించిన ఆహార పదార్థాలు కూడా ఉన్నాయి. కానీ చాలా విజ్ఞానం అంతటా చూస్తున్నారు, నేర్చుకుంటున్నారు, కానీ దాన్ని సరిగ్గా ఫాలో కాలేకపో కన్ఫ్యూజన్, మోర్ ఇన్ఫర్మేషన్ వస్తుంది కానీ కన్ఫ్యూజన్ ఎక్కువ ఎక్కువైపోతుంది. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ మోకాళ్ళ నొప్పులే కాకుండా బోన్ సంబంధించిన అనేక సమస్యలు ఒకటిగానే ఆక్యుపంక్చర్ చూస్తుంది. బోన్ అంటే ఎక్కడెక్కడ ఉంటుంది? ఆల్ జాయింట్స్ బోన్సే, ఓకే, స్పైనల్ కార్డ్ బోనే, స్కల్ బోనే, ఈవెన్ మన దంతాలు, పండ్లు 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 అంటాం కదా, దంతాలు కూడా బోనే, ఎముకలే. సో ఈ ఎముకల్లో వచ్చే సమస్య మొదటిగా మోకాళ్ళు రావచ్చు, కొంతమంది దంతాల్లో రావచ్చు, కొంతమంది వెన్నుముకలు రావచ్చు. కూర్చునే పోస్చర్లో డిఫరెంట్ డిఫరెంట్ కూర్చోవడం వల్ల వెన్ను నొప్పి ఇవన్నీ కూడా రావచ్చు. అంటే వెన్ను నొప్పి అంటాం కదా. అట్లాగే కొంతమందికి మెడ నొప్పులు, ఇక్కడ కూడా ఏముంటుంది, స్పైనల్ కార్డ్ ఉంటుంది. సో ఇట్లా బోన్స్ వీక్ అయినప్పుడు ఆ ఎముకలకు సరైన ఆహారం, పోషణ మన ఆహారం ద్వారా అందనప్పుడు, లేదా మనం రాంగ్ యాక్టివిటీస్లో ఉన్నప్పుడు, అంటే రాంగ్ పోస్చర్, రాంగ్ వేలో కూర్చోవడము, ఇలాంటి వాటి ద్వారా కూడా ఈ ఎముకల సమస్య, ఈ మోకాళ్ళ సమస్య, నొప్పులు అనేవి వస్తున్నాయి. ఇప్పుడు ఈ మోకాలు అనేవి నొప్పులకి ఏం చేయాలి? పాపం ఒక అద్భుతమైన విషయం ఏంటంటే మన శరీరమే ఒక వైద్యుడని ఆక్యుపంక్చర్ చెప్తుంది. మనం తీసుకునే ఆహారమే ఔషధం, మన శరీరమే వైద్యుడు. అంటే ప్రతి మనిషిలో ఒక వైద్యుడు ఉంటాడు. దాని పేరే రోగ నిరోధక శక్తి లేదా ఇమ్యూనిటీ. అద్భుతమైన శక్తి. మనకు అనేక ప్యాథోజన్స్, రోగాలు, క్రిములు రోజువారీగా ఎన్నెన్నో వేరంటేరు, అరుగుదల, రకరకాల సమస్యలు మనకు వస్తూనే ఉంటాయి. వాటన్నిటిని సక్సెస్ఫుల్గా, విజయవంతంగా తిప్పికొడుతూ మన శరీరాన్ని ఎలాంటి మందులు వాడకుండా, ఎలాంటి ఆసుపత్రుల చుట్టూ తిరగకుండానే మనకు మనకు ఆరోగ్యం చేసే శక్తి మన ఇమ్యూనిటీకి ఉంటుంది. మనకు తెలియకుండా జరిగిపోతుంది అంతా కూడా. అందుకే రాత్రి పడుకున్నప్పుడు ఈ సమస్యలన్నీ పోయి తెల్ల లేవగానే మనం మళ్ళీ ఉత్సాహంగా లేవగలుగుతున్నాం కదా. అందుకనే మన దగ్గర ఈ ట్రెషర్ని, ఈ అత్యంత సంపదని, ఏది రోగ నిరోధక వ్యవస్థని కాదని మనం ఏం చేస్తున్నాం అంటే ఆరోగ్యం కోసం మనం అడుక్కుంటున్నాం. అక్కడ ఇక్కడ అన్ని ఆసుపత్రుల చుట్టూ, మందుల చుట్టూ తిరుగుతున్నాం. ఇలా అక్కర్లే, మన దగ్గరే ఉంది ఆ ట్రెజర్, ఆ సంపద, ఆ శక్తి మన దగ్గరే ఉందని ఆక్యుపంక్చర్ చెప్తుంది. దాన్ని ఎలాగంటే ఇప్పుడు ఆక్యుపంక్చర్ ఒక మూల సూత్రం ఏంటంటే ఈ ఫైవ్ ఎలిమెంట్స్, ఐదు మహాశక్తులు, ఆకాశతత్వం, ఆకాశము, అగ్ని, భూమి, గాలి, నీరు అనే ఈ ఫైవ్ ఎలిమెంట్స్. ఈ పంచ శక్తి భూత శక్తుల లోపల ఒక పర్టికులర్ ఎలిమెంట్ వీక్ అయినప్పుడు లేదా తగ్గినప్పుడు లేదా ఇంబ్యాలెన్స్ వచ్చే సమస్యనే మోకాళ్ళ నొప్పులు.
ఇప్పుడు దాన్ని ఎలా మనం మళ్ళీ సరి చేసుకోగలుగుతాము, ఆ ఎముకల పుష్టికి మనం ఎలాంటి ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అది మన ఇప్పుడు నీ ఉందనుకోండి, మోకాలు, ఆ మోకాలు ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్, నీ యొక్క మోకాలు యొక్క బ్యాక్ సైడ్ వంచిన లోపలికి వంచుతాం కదా, ఇలా మోకాలని ఇలా వెనక్కి వంచుతాం కదా, వెనకంతా ఒక చిన్న క్రీజ్ వస్తుంది. నీకు ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్ ఒక క్రీజ్ వస్తుంది. ఆ క్రీజ్ మధ్యలో ఉంటుంది. అది యూబీ ఫార్టీ అనే పాయింట్, యూరినరీ బ్లాడర్ అనే ఒక మెరిడియన్లో శక్తి ప్రసార మార్గంలో నెంబర్ ఫార్టీ అనే ఒక ఆక్యుపెంచర్ పాయింట్, అద్భుతమైన పాయింట్ ఉంది. ఇప్పుడు ఇక్కడ చూపించడం కోసం విజువల్ కూడా చూపిస్తూ చూడండి, పక్కన చూడండి. ఆ యూబీ సిక్స్టీ మోకాలు ఎగ్జాక్ట్గా నీ యొక్క వెనక భాగంలో లోపలి లోపలి భాగంలో ఆ ఫోల్డ్ చేసినప్పుడు కరెక్ట్గా ఒక క్రీజ్ వస్తుంది. ఆ క్రీజ్ మధ్య భాగంలో ఉంటుంది. అక్కడ కనుక మీరు ఒక ఇలాంటి ఒక జిమ్మి ఉంటుంది, మన ఆక్యుపెంచర్ షాపుల్లో కానీ దొరుకుతుంది, ఆక్యుపెంచరిస్టులు చెప్తారు, లేదా ఆక్యుపెంచర్ సంబంధించినటువంటి ఆక్యుప్రెషర్ షాప్స్ కొన్ని ఉన్నాయి, అక్కడ కూడా దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. దీన్ని జిమ్మి అంటారు, ప్రోబ్ అని కూడా అంటారు. ఓకే, ఈ పరికర సహాయంతో చేయొచ్చు, లేదా ఆర్డినరీ పెన్తో కూడా చేసుకోవచ్చు. మామూలు పెన్తో కూడా అక్కడ ప్రెషర్ చేసుకోవచ్చు. ఈ పెన్ అనుకోండి, ఈ పెన్తో ఈ ఇలా ఇది ఇప్పుడు క్రీ మోకాలు ఇక్కడ ఉంది, మోకాలు అనుకోండి, ఇలా మడి మడిచినప్పుడు ఇక్కడ ఒక క్రీజ్ వస్తుంది అనుకున్నాం. ఈ క్రీజ్ ఎగ్జాక్ట్ మధ్య భాగంలో ఉంటుంది అనుకున్నాం కదా, అక్కడ ఇలా మెల్లగా ప్రెషర్ పెట్టడం ద్వారా ఇలా ఇలా ప్రెషర్ చేస్తే బ్యాక్ పెయిన్ మొత్తం, మోకాళ్ళ నొప్పులు ఎక్కడి నుంచి అనుకున్నారు, ఈ లోవర్ బ్యాక్ నుంచి మన పాదాల వరకు ఎక్కడ ఎలాంటి పెయిన్ నొప్పులు ఉన్నా కూడా అద్భుతంగా పనిచేస్తుంది ఈ పాయింట్. ఆ ఒక్క ఆక్యుపెంచర్ పాయింట్ చాలు, మొత్తం లోవర్ బ్యాక్ నుంచి, లోవర్ బ్యాక్ పెయిన్ ఉంది, వంగలేకపోతున్నాము, నిలబడలేకపోతున్నాము, ఈ సయాటికా అనే అనుమానం ఉంది, ఇవన్నీ అంటారు కదా. లోవర్ బ్యాక్ నుంచి కింద దాకా కొంతమంది కిందకి ట్రావెల్ అవుతుంది పెయిన్, సో అక్కడి నుంచి కింద కాళ్ళ పాదాల దాకా మోకాళ్ళ నొప్పులు కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది రెండు అద్భుత రెండు మూలకాలను కలుపుతుంది. యూబీ సిక్స్ ఫార్టీ ఏంటవి? జలమూలకము అండ్ ఆ తర్వాత భూమి మూలకం. ఆ భూమి జలం అనేది అద్భుతమైనటువంటి కలయిక. అది మీరు ట్రై చేసి చూడండి. ఆ యూబీ ఫార్టీ అనే ఆక్యుపంచర్ ప్రెషర్ పాయింట్లు ప్రెషర్ చేసి చూడండి. ప్రతిసారి ఒక నిమిషం చేయండి. Press leave, press and leave, నొక్కి వదిలి నొక్కి వదిలి మెల్లగా, లేదంటే మసాజ్ చేయొచ్చు, సర్క్యులర్ మోషన్లో మసాజ్ కూడా చేయొచ్చు. ఇలా నొక్కి చూడండి ఆ పాయింట్ని, రిజల్ట్స్ వచ్చి తీరుతాయి. మోకాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు పరిగెడతాయి. <laughs> చాలా చక్కని పాయింట్ అది చూడండి. ఇక ఆహారం విషయానికి వస్తే ఏంటంటే, ఈ ఎండలో ఎక్కువ పెద్ద పెద్ద కాస్ట్లీ ఆహారం అవసరం లేదండి. ఆహారానికి అసలు కాస్ట్లీ లేదా ఏదేదో పెద్ద పెద్ద పనులు చేయాలనుకుంటారు, అవసరం లేదు. సింపుల్ జీవితం, సింపుల్ లైఫ్ అనేది ఒక అద్భుతమైన అంశం. ఎట్లా అంటే మార్నింగ్ ఎండ nine o'clock before nine o'clock ఎండ అనేది చాలా చాలా విటమిన్ డికి మనకు ఒక మంచి సోర్స్. అది దాన్ని వదిలిపెట్టుకుంటున్నాం మనం. అసలు మనం లేచేసరికి సూర్యుడు మధ్యాహ్నం అయిపోతుంది చాలా సందర్భాల్లో. ఎందుకంటే రాత్రి ఎక్కువ మంది చదువుకుంటున్నారు, పొద్దున్న లేవడం లేదు. ఓకే, రాత్రి పని చేస్తున్నారు, పొద్దున్న లేవలేకపోతున్నారు. అలా కాదు, సూర్యుని చూడగలగాలి, అది ఆరోగ్య రహస్యం ఇది. ఓకే, ఆ ఎండలో మార్నింగ్ ఎండ ఒకటి తీసుకోండి, అదొకటి. రెండవది కాల్షియం రిచ్ దేంట్లో ఉంది? మన మునగాకులో పుష్కలంగా దొరుకుతుంది. మునగాకు చక్కగా ఒక పప్పులు వేసుకొని చేసుకొని మునగా పప్పు చేసుకోవచ్చు. మునక్కాయలు చాలా చాలా హెల్ప్ఫుల్ ఉంటాయి. అలాగే మునగాకు పౌడర్ చేసుకోండి. మునగాకు పౌడర్ చేసుకొని రోజు రెండు ముద్దలు భోజనం, ఆ పౌడరు కొంచెం నెయ్యి వేసుకొని ట్రై చేయండి. చాలా అద్భుతంగా మునగాకుతో కాల్షియం వస్తుంది. అలాగే మజ్జిగలో కూడా చాలా కాల్షియం ఉంటుంది. మజ్జిగ, బటర్ మిల్క్, గడ్డ పెరుగు పెద్ద అవసరం లేదు. ఇకపోతే బెల్లంలో కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, గ్లూకోజ్ ఉంటుంది. అందుకే బెల్లం కూడా నువ్వులతో చేసిన బెల్లం లడ్డూలు చాలా చాలా దివ్యంగా పనిచేస్తాయి. ఇలాంటి చిన్న చిన్న ఆహారాలే, పెద్ద పెద్ద కాస్ట్లీ ఇంపోర్టెడ్ అవసరం లేదు. ఇంపో చాలా విదేశాల్లో నుంచి తెచ్చిన ఆహారపు ఆహారం తింటున్నామండి, లేదంటే కాస్ట్లీ డ్రై ఫ్రూట్స్ తింటున్నామండి, అంత అవసరం లేదు. మన సింపుల్ లైఫ్తోనే మనం ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. సింపుల్ లివింగ్లోనే ఆరోగ్యం ఉంటుంది. ట్రై చేయండి.